Hi friends, Ampolu Srinu fishing ఛానల్కి welcome అండి. సో ఈ వీడియోలో ఏంటి మిషన్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి, మీకు క్లారిటీగా అంత అర్థమవుతుంది అనమాట. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి. సో ఒక వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇది మనకి పల్లి నూనె, పల్లి చెక్క తయారయ్యే ఫ్యాక్టరీ అనమాట. ఇక్కడ క్వాలిటీగా చాలా బాగుంటుందండి, చెక్క ప్లస్ నూనె కూడా చాలా బాగుంటుంది. సో ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. సో ఆల్ ఇండియన్ సర్వీస్ చేస్తారండి వీళ్ళ దగ్గర, చాలా బాగుంటుంది అనమాట. అదే మనం చెక్క షాప్లో కొన్నాం అనుకోండి, నల్లగా ఉంటుంది అనమాట, అసలు ఏం బాగోదు, బూజు పట్టడం జరుగుద్ది. సో వీళ్ళ దగ్గర అలా ఉండదండి, మొత్తం అక్కడికక్కడ క్లీన్ చేసి నీట్గా పంపించడం జరుగుద్ది అనమాట. చాలా నీట్గా ఉంటుందండి. సో ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. సో రేట్ కూడా చాలా తక్కువ ఉంటుంది. మ్యాక్సిమం ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే కింటా నుంచి అంది ఎబో అంది పంపిస్తారండి, ఐదు కింటాలు, సో టన్ అయినా సరే పంపిస్తారనమాట. లేదంటే మీరు వెళ్ళి కూడా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. అడ్రస్ ప్రతి ఒక్కటి మీకు కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, కింద మీరు చెక్ చేసుకోవచ్చు. సో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి. Thank you.